Welcome to KK Handlooms Mangalagiri అండి. మన షాప్ అడ్రస్ వచ్చేటప్పటికి మంగళగిరిలో కాండ్రువారి స్ట్రీటు, తెనాలి రోడ్లో ఉంటుందండి. సంక్రాంతి క్రిస్మస్ సందర్భంగా మన షాపులో కేకే హ్యాండ్లూమ్స్ మంగళగిరిలో చాలా కొత్త కొత్త రకాలు వచ్చామండి స్టాకు. ఇట్లా కలర్ఫుల్గా అయితే మంచి మంచి కలెక్షన్స్ వచ్చినాయండి. అందువల్ల ఈ రీల్లో మీకు అప్డేట్ చేస్తున్నాము ఈ కలెక్షన్స్ అన్నీ కూడాను. మీకు డీటెయిల్డ్గా కూడా చూపిస్తామండి. నచ్చితే కూడాను స్క్రీన్ షాట్ ఉంటుంది మాది, దాని మీద మీరు వాట్సాప్కి కాంటాక్ట్ చేస్తే కూడాను డీటెయిల్డ్ పిక్స్ కూడా కావాలంటే కూడా పెడతామండి. ఇవన్నీ కూడాను మంచి కొత్త కొత్త కలెక్షన్స్. ఇవే కాకుండా ఇంకా అన్ని మంగళగిరికి సంబంధించిన డ్రెస్ మెటీరియల్స్, శారీస్ అన్నీ మన షాప్లో దొరుకుతాయండి. ఒకే రీల్ అన్నీ పట్టవు కాబట్టి ఈరోజు వచ్చిన కొత్త కలెక్షన్ వరకు దీనిలో చూపిస్తున్నామండి. నచ్చితే కూడాను మీరు బుక్ చేసుకోండి వెంటనే. నెక్స్ట్ ఐటమ్ అండి, ఇది వచ్చేసేటప్పటికి జామ్దాని వర్క్ అండి. బాగా ఫుల్ డిమాండ్ అండి. ఫెస్టివల్స్ ఉండటం వల్ల మనం మంచి కాస్ట్లీ డ్రెస్సులు కూడాను పెడుతున్నాము. ఇదంతా కానీ జామ్దాని వర్క్లో పార్టీ వేర్ డ్రెస్సెస్ అండి. ఇవన్నీ కూడాను టాప్ ఇలాగ వస్తుందండి, 2.5 మీటర్స్ వస్తుంది. దీని మీదకి వచ్చి ఇట్లా బాటమ్ అయితే వస్తుంది మ్యాచింగ్. చున్నీ కూడాను ఇట్లా 2.5 మీటర్స్ వస్తుందండి. ఇట్లా మ్యాచింగ్ చున్నీలు వస్తాయి. ఇట్లా 3 పీస్ సూట్ వస్తుందండి. ఇవన్నీ కూడాను మీకు 2500 అండి. షిప్పింగ్ కూడా ఫ్రీ ఇస్తున్నాము. ఈ డిజైన్లో వచ్చేటప్పటికి ఈ 4 కలర్స్ అయితే ఉన్నాయండి. మీకు నచ్చితే వెంటనే బుక్ చేసుకోండి. నెక్స్ట్ అండి, ఇది కూడాను జామ్దాని వర్క్లో పార్టీ వేర్ డ్రెస్సెస్ అండి. ఇవన్నీ కూడాను ఇది వచ్చేటప్పటికి ఇట్లా ఇట్లా చూడండి, ఫ్లవర్ డిజైన్ వచ్చింది. చాలా కొత్త కలెక్షన్స్ అండి ఇవన్నీ కూడాను. కేకే హ్యాండ్లూమ్స్ మంగళగిరిలోనే మీకు ఇప్పుడు మంచి కలర్స్గా దొరుకుతున్నాయి ఐటమ్స్ అన్నీ కూడాను. ఇది వచ్చి మ్యాచింగ్ దుపట్టా అండి. ఇది వచ్చి బాటమ్ అండి, మ్యాచింగ్ అండి. 3 పీస్ సెట్ అండి. వీటిలో వచ్చి ఈ 3 కలర్స్ అయితే రెడీగా ఉన్నాయండి. నెక్స్ట్ ఐటమ్ అండి, ఇది కూడా జామ్దానీలోనే పార్టీ వేర్ అండి, మ్యాచింగ్. ఇట్లా దామన్ లాగా వస్తుందండి ఫ్రంట్ సైడ్. ఇట్లా బుట్టి వచ్చేసిందండి మొత్తం కూడాను. దీనికి మ్యాచింగ్ దుపట్టా వచ్చేసిందండి. బాటమ్ కూడా ఇట్లా మ్యాచింగ్ వచ్చిందండి. ఇట్లా ఇవన్నీ కూడాను మీకు 4 కలర్స్ అయితే ఉన్నాయి. ప్రతి డిజైన్లో కూడా 4 4 కలర్స్ ఉన్నాయండి. బల్క్గా కావాలంటే కూడా ఉన్నాయండి. మీకు ఇక్కడ రీళ్ళు పట్టదని చెప్పి మనం ఒక్కొక్కటి ఒక్కొక్కటి శాంపిల్ చూపిస్తున్నామండి. అండి ఇది కూడా అండి టాప్ అండి, 2.5 మీటర్స్ వస్తుంది. ఇదంతా జామ్దాని వర్క్ అండి. లేటెస్ట్ పండగ కలెక్షన్స్ అండి ఇవన్నీ కూడాను. ఇది వచ్చి మ్యాచింగ్ చున్నీ అండి. ఇది మ్యాచింగ్ చున్నీ కూడా వచ్చింది. మ్యాచింగ్ బాటమ్ కూడా వచ్చేసిందండి. ఇట్లా 3 పీస్ సెట్. ఈ సేమ్ డిజైన్లోనే ఈ 4 కలర్స్ అయితే ఉన్నాయండి. ప్రైస్ అయితే సేమ్ ప్రైస్ ఏనండి, 2500. నెక్స్ట్ ఐటమ్ అండి, ఇది కూడా చాలా రిచ్గా వచ్చేసిందండి కాంబినేషను. ఇది నెక్ దగ్గర వచ్చేసింది డిజైన్. ఇట్లా ఫ్రంట్ సైడ్ కూడా దామన్ లాగా కూడా వచ్చేసిందండి. ఇదంతా కూడాను మీకు జామ్దాని వర్క్లో పార్టీ వేర్ అండి. ఫెస్టివల్ సందర్భంగా మంచి మంచి కలెక్షన్స్ పెట్టాము. ఇది టాప్ అండి. చున్నీ కూడా చాలా డిఫరెంట్గా వచ్చేసిందండి. ఇట్లా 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 చాలా డిఫరెంట్గా వచ్చింది. బోత్ సైడ్ వచ్చింది చున్నీ కూడాను. మ్యాచింగ్ బాటమ్ కూడా వచ్చేసిందండి ఇది. వీటిలో అయితే ఇట్లా ఈ 4 కలర్స్ ఉన్నాయండి.
నెక్స్ట్ ఐటమ్ అండి, ఇది కూడాను జామ్దానీలోనే పిచ్చిపాయి డిజైన్ అండి. ఇదంతా కూడా వీవింగ్లోనే వచ్చేసిందండి, ప్రింటింగ్ అయితే కాదు. ఇవన్నీ మోడల్స్ అన్నీ కూడాను వీవింగ్లోనే వచ్చిందండి. చాలా మంచి రిచ్గా వచ్చేసింది పార్టీ వేరు. కేకే హ్యాండ్లూమ్స్ మంగళగిరిలో కొత్త కొత్త కలర్స్తో కలకలలాడిపోతున్నాయండి డిజైన్స్ అన్నీ కూడాను. ఇవన్నీ కూడా చాలా కొత్త కొత్త రంగులు పెట్టాము ఈసారి ఫెస్టివల్కి. ఇవన్నీ కూడాను మ్యాచింగ్ దుపట్టా వచ్చేసిందండి, మ్యాచింగ్ బాటమ్ కూడా వచ్చిందండి. ఇట్లా వీటిలో అయితే ఈ 4 కలర్స్ అయితే ఉన్నాయండి సేమ్ పిచ్చిపాయి డిజైన్స్లో. నచ్చితే వెంటనే బుక్ చేసుకోండి. నెక్స్ట్ ఐటమ్ అండి, ఇది కూడాను ప్యూర్ 100% కాటన్ అండి. ఇదేంటంటే జీరో ఫినిష్ అంటారండి, అంటే దీంట్లో అసలు స్టార్చ్ కూడా లేదండి. మీకు ఇదన్నీ ఏమన్నా సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ కానీ, మీరు ఒక రోజల్లా కానీ డ్యూటీలో ఉన్నా కానీ చాలా మెత్తగా చాలా కంఫర్ట్గా ఉంటుందండి ఫ్యాబ్రిక్. దీనికి బాటమ్ కూడా అట్టానే చాలా కంఫర్ట్గా ఉంటుందండి. ఇది కూడా అయితే అసలు దూది కంటే కూడా మెత్తగా ఉందండి. ఇది చున్నీ అంత లైట్ వెయిట్ ఉంది. మ్యాచింగ్ వచ్చింది, చాలా చాలా కంఫర్ట్గా ఉంటుందండి. ఎంప్లాయీస్ అసలు వదులుకోవద్దు డిజైన్స్ని. కలర్స్ కూడాను మీకు అఫీషియల్ కలర్స్ అయితే పెట్టేసామండి. ఇట్లా ఈ 4 కలర్స్ ఉన్నాయి సేమ్ ప్యాటర్న్లో. మీకు నచ్చితే వెంటనే బుక్ చేసుకోండి. ప్రైస్ కూడాను ఓన్లీ 1600 పెట్టామండి. షిప్పింగ్ కూడా ఫ్రీ అండి. అస్సలు వదులుకోవద్దండి, ఇలాంటి కలెక్షన్స్ కావాలన్నప్పుడు దొరకవండి. ఫెస్టివల్ సందర్భంగా స్పెషల్గా పెట్టాం కలర్స్ అన్నీ కూడాను. వెంటనే బుక్ చేసుకోండి. నెక్స్ట్ ఐటమ్ అండి, ఇది కూడాను మంగళగిరి ప్యూర్ 100% కాటన్ అండి. చాలా జీరో ఫినిష్ అంటారండి. చాలా మెత్తగా పువ్వులాగా ఉందండి మెటీరియల్ అయితే, చాలా కంఫర్ట్గా ఉంటుంది. వీటిలో డార్క్ కలర్స్ లైట్ కలర్స్ రెండు పెట్టామండి. దీనికి మ్యాచింగ్ కూడాను సేమ్ సేమ్ దుప్పటాన్ని ఇచ్చామండి. చాలా బడ్జెట్ ఫ్రెండ్లీగా స్పెషల్ రేట్లు అయితే పెట్టేసామండి. పండుగ సందర్భంగా ఓన్లీ 1500కే ఇస్తున్నాం, 3 పీస్ కూడా కలిపి. ఇవన్నీ కూడాను స్పెషల్ ఆఫర్గా కూడాను మీకు మంచి బడ్జెట్ ఫ్రెండ్లీ ప్రైసెస్ అయితే పెట్టాము పండుగ సందర్భంగా. కేకే హ్యాండ్లూమ్స్ మంగళగిరిలో ఇట్లా కొత్త కొత్త రకాలన్నీ కూడా పెట్టేసేసాము. నచ్చితే వెంటనే బుక్ చేసుకోండి. ఓన్లీ 1500 అండి. షిప్పింగ్ కూడా ఫ్రీ ఇస్తున్నాము. వీటిలో అయితే ఈ కలర్స్ అన్నీ కూడా స్టాక్ ఉన్నాయండి అవైలబిలిటీగా. నెక్స్ట్ ఐటమ్ అండి, ఇది కూడాను ప్యూర్ 100% మంగళగిరి కాటన్ అండి. ఈ బుటీ కూడాను వీవింగ్లోనే వచ్చేసిందండి, ప్రింటింగ్ కాదు, థ్రెడ్ బుటీ. ఇది కూడా చాలా సాఫ్ట్గా ఉంటుందండి. Soft cotton, pure 100% cotton. ఇది దుపటా కూడాను మ్యాచింగ్ కూడాను ఇట్లా థ్రెడ్ బార్డర్తోనే ఇచ్చేసామండి. ఇవన్నీ కూడా చాలా కంఫర్ట్గా ఉంటుంది. బాటమ్ కూడా ఇచ్చాము. దీనికి 3 పీస్ సూట్ వచ్చేసింది. ఇది వచ్చేసేసి 1600 అండి ప్రైస్ వచ్చి. చాలా బడ్జెట్ ఫ్రెండ్లీగా పెట్టేశాము. వీటిలో అయితే ఇట్లా 4 కాంబినేషన్స్ అయితే ఉన్నాయండి. ఫెస్టివల్ సందర్భంగా మంచి కలెక్షన్ అయితే వచ్చిందండి. మీకు ఇట్లా కలెక్షన్స్ కొత్త కొత్త రకాలు కావాలంటే మన కేకే హ్యాండ్లూమ్స్కే రావాలండి.
నెక్స్ట్ ఐటమ్ అండి, ఇవన్నీ కూడాను శారీస్ అండి. ప్యూర్ 100% లైట్ వెయిట్లో శారీస్ అండి. కాటన్లో డిజిటల్ ప్రింట్ వచ్చేసిందండి. పండగ కలెక్షన్స్ అన్నీ వచ్చేసాయి. కాటన్లో డిజిటల్ ప్రింట్ వచ్చిందండి. ప్రైస్ కూడా చాలా బెస్ట్ ప్రైస్ పెట్టామండి. ఓన్లీ 1500 పెట్టేసామండి ఇవన్నీ ప్రైస్ కూడాను. ఇట్లా పళ్ళు కూడాను ఇట్లా వచ్చేసిందండి. ఇట్లా కొత్త కొత్త కలెక్షన్స్ అయితే వచ్చేసాయండి కేకే హ్యాండ్లూమ్స్ మంగళగిరిలో. ఇట్లా బ్లౌజ్ కూడాను ఇట్లా కాంట్రాస్ట్ వచ్చిందండి. ఇవన్నీ కూడాను వీటిలో వచ్చి ఇట్లా కలర్స్ అయితే ఉన్నాయండి. 9 కలర్స్ చార్ట్ ఉందండి ఇది. మీకు ఏ కలర్ నచ్చినా కానీ వెంటనే బుక్ చేసుకోండి. నెక్స్ట్ ఐటమ్ అండి, ఇది కూడాను ప్యూర్ కాటన్ అండి. మంగళగిరి కాటన్లోనే ఇట్లా డిజిటల్ ప్రింట్స్ అయితే చేంజ్ చేసామండి పండుగ సందర్భంగా కొత్త కొత్త కలెక్షన్స్. ఇట్లా పళ్ళు కూడాను ఇట్లా పిచ్చిపాయి డిజైన్ వచ్చేసేసింది. ఇవన్నీ కూడాను బ్లౌజ్ కూడాను ఇట్లా డిఫరెంట్గా వచ్చేసిందండి. మంచి కాంబినేషన్స్ అయితే చాలా బాగా వచ్చేసాయండి ఇవన్నీ కూడాను. ఇట్లా వీటిలో అయితే ఈ కలర్స్ అన్నీ కూడా ఉన్నాయండి. 9 కలర్ చార్ట్ అండి ఇది కూడాను. ఇవన్నీ కూడాను మంచి లేటెస్ట్ కలెక్షన్ అండి ఇవన్నీ కూడాను. మీకు నచ్చితే వెంటనే బుక్ చేసుకోండి. ఓపెన్ పిక్స్ కూడా కావాలంటే మమ్మల్ని సంప్రదించండి. నెక్స్ట్ ఐటమ్ అండి, ఇది కూడాను ప్యూర్ కాటన్ అండి. 100% కాటను, సేమ్ ప్రైస్ ఏనండి ఇవి కూడాను. ఇది కూడాను కాటన్లోనే డిజిటల్ ప్రింట్స్ అండి. ఇవన్నీ కూడా కొత్త కొత్త కలెక్షన్స్ కాంబినేషన్స్ ఏనండి. పండగ సందర్భంగా మంచి కలెక్షన్స్ అయితే వచ్చాయండి. శారీ మొత్తం ఇట్లా వచ్చిందండి. ఇట్లా దీనికి బ్లౌజ్ కూడాను మంచి డిఫరెంట్గా వచ్చినాయండి. పార్టీ వేర్ లాగా వచ్చేసినాయి బ్లౌజులు కూడాను. ఇట్లా కాంబినేషన్ బాగా వచ్చేసినాయి అండి. వీటిలో మీకు ఏదైనా ఓపెన్ పిక్స్ కావాలన్నా కానీ మమ్మల్ని సంప్రదించండి. ఇట్లా కలర్స్ అయితే 9 కలర్స్ అయితే ఉందండి చార్టు. మీకు నచ్చితే వెంటనే బుక్ చేసుకోండి. నెక్స్ట్ ఐటమ్ అండి, ఇది కూడాను ప్యూర్ కాటన్ అండి. ప్యూర్ కాటన్లోనే మీకు పండగ కలెక్షన్గా ఇట్లా వచ్చేసింది అండి. ఇది ఖాదీ కాటన్ అండి. చాలా సాఫ్ట్గా ఉంటుంది. ప్లస్ ఇట్లా థ్రెడ్ బార్డర్ కూడా వచ్చేసిందండి. ఇదంతా కూడాను ఓన్లీ 1600 అండి. 1600కి ఇట్లా కాంట్రాస్ట్ పళ్ళు కూడా వచ్చేసేసింది మీకు. ఇట్లా బ్లౌజ్ కూడాను ఇట్లా వచ్చేసిందండి. మంచి కొత్త కొత్త కలెక్షన్స్ అయితే వచ్చేసాయండి మన కేకే హ్యాండ్లూమ్స్ మంగళగిరిలో. ఇట్లా కొత్త కొత్త కలెక్షన్స్ కావాలంటే మన కేకే హ్యాండ్లూమ్స్కి రావాలండి. నెక్స్ట్ ఐటమ్ అండి, ఇవన్నీ కూడాను పండగకి వచ్చిన కొత్త కొత్త కలెక్షన్స్ ఏనండి. వీటిల్లో మీకు మోడల్ ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను, ఒకసారి చూడండి. ఇదంతా కూడాను కొంచెం మంగళగిరి పట్టులోనే ఇప్పుడు చిన్న ఏజ్ వాళ్ళకు కూడా సూటేటెడ్గా పెట్టామండి. ఇది జెరీ చెక్స్ వచ్చింది. ఇట్లా కింద స్కాలాబ్ వర్క్ వచ్చేసిందండి. ఇట్లా సేమ్ ఇట్లా ట్రెడిషనల్ మంగళగిరి పళ్ళు అయితే వచ్చేసింది దీనికి. ఇట్లా బ్లౌజ్ వచ్చేసేటప్పటికి ఇట్లా బ్లౌజ్ వచ్చేసేటప్పటికి ఇలా ప్లెయిన్ వస్తుందండి, చెక్స్ వస్తుందండి దీనికి బ్లౌజ్లో కూడాను. మీకు కలర్స్ అయితే ఇట్లా ఈ 3 కలర్స్ ఉన్నాయండి దీనిలో. ప్రైస్ వచ్చి 3200 అండి ఈ డిజైను. మీకు చూపిస్తున్నాను చూడండి. ఇది కూడాను సేమ్ ప్రైస్ అండి, 3200 రూపాయలు. చాలా కొత్తగా వచ్చిందండి, శాంపిల్గా చేయించామండి. ఇది డిజైన్ అయితే శాంపిల్గా చేయించాము. ఇట్లా 2 పీసులు, ఓన్లీ 2 పీసెస్ అయితే చేయించాము పండుగ కలెక్షన్స్కి. ఇది ఎట్లా ఉందో మీరు కామెంట్ చెప్పాలండి. మీరు చెప్పిన దాన్ని బట్టి బల్క్ తయారు చేస్తాము. ఇది తప్పకుండా ఈ మంచి కలర్స్ మీకు నచ్చితే కూడాను తప్పకుండా కామెంట్ పెట్టండి. ప్రైస్ కూడా ఓన్లీ 3200 పెట్టామండి. దీంట్లో ఓన్లీ ఇట్లా 2 కలర్స్ చేసామండి ఈ ప్యాటర్న్లో స్పెషల్గా. నెక్స్ట్ ఐటమ్ వచ్చేటప్పటికి ఇది కూడాను ఓన్లీ 2500 పెట్టామండి. ఇది కూడాను మంగళగిరి పట్టులోనే కొత్త ప్యాటర్న్ అండి. చాలా బెస్ట్ ప్రైసెస్ ఇస్తున్నామండి పండుగ సందర్భంగా. ఇవన్నీ కూడాను చిన్న వయసు వాళ్ళకు కూడా సూట్ అయ్యేటట్టుగా పెట్టేసాము. ఈ బార్డర్స్ అన్నీ కూడాను ఇట్లా ట్రెడిషనల్ పళ్ళు వచ్చేసింది ఇలాగాను మంగళగిరిది. మీకు వీటిలో అయితే ఈ 2 కలర్స్ అయితే ఉన్నాయండి, 3 అండి, దీంతో 3 కలర్స్ ఉన్నాయి. నెక్స్ట్ ఇది ఒక ప్యాటర్న్ అండి. ఇది కూడా సేమ్ ప్రైస్ ఏనండి, 2500 అండి. ఇట్లా పండగ కలెక్షన్స్ మీకు మంచి మంచి కలెక్షన్స్ అయితే పెట్టేసామని మన కేకే హ్యాండ్లూమ్స్ మంగళగిరిలో. ఇవన్నీ కూడాను పండగ కలెక్షన్స్ ఏనండి. ఇట్లా అయితే ఈ 3 కలర్స్ ఉన్నాయండి. ఇట్లా కొత్త కొత్త రకాలు కావాలంటే మన కేకే హ్యాండ్లూమ్స్కి రావాలండి. Thanks for watching అండి.